Hi friends, PMC ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. YOGI BHAVA సెషన్లో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ క్లాస్లో ఉన్నాం మనము. లాస్ట్ వీడియోలో మనం ఈ యొక్క టూల్స్ ఆఫ్ క్రియేషన్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ దీన్ని కొనసాగిద్దాం. ఒక్కొక్క దాన్ని తీసుకుందాం, మనం ఒక్కొక్క మాట తీసుకొని క్లియర్గా చేద్దాం. First point, creation, moment to moment. ఇది బాగా గుర్తు చేసుకుందాం. నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? I'm creating. మీరేం చేస్తున్నారు? You are creating. ఎప్పుడు 24 గంటలు మీ మైండ్ పనిచేస్తుందా? If your mind is working, you are creating something. Creation through mind. Mind. ఈ మైండ్లో ఫస్ట్ ఏమొస్తుంది? ఆలోచన వస్తుంది. ఆలోచన ఆలోచించంగా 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 ఫీలింగ్ వస్తుంది, వర్డ్స్ వస్తాయి, యాక్షన్స్ వస్తాయి. దీనికన్నా ముందు దీని సమాంతరంగా ఇక్కడ కూడా విజన్ వస్తుంది. ఇక్కడ విజువల్ చేస్తాం, ఇక్కడ కూడా మాట్లాడుతున్నప్పుడు కూడా విజన్ చేస్తాం, ఊహ యాడ్ అవుతుంది. ఈ విధంగా ఫస్ట్ ఈ సృష్టి అనేది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే ప్రతి క్షణం ప్రతి ఒక్క వ్యక్తి సృష్టిలో పాల్గొంటూనే ఉన్నాడు. This is non stop, continuous. While you are sleeping also, నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నువ్వు ఏదో ఒకదాన్ని సృష్టిస్తున్నావు. ఈ డైమెన్షన్లో కావచ్చు, ఇంకో డైమెన్షన్లో కావచ్చు. నువ్వు నిద్రపోతున్నప్పుడు నిన్న మొన్న వేసుకున్న చెత్త అంతా క్లీన్ అవుతూ ఉంటుంది, అది కూడా ఒక సృష్టే. నువ్వు నిద్రపోతున్నప్పుడు నువ్వు ఈరోజు అడిగిన క్వశ్చన్కి దానికి ఆడ నువ్వు ఆన్సర్లు పొందుతూ ఉంటావు వేరే డైమెన్షన్స్ నుంచి, లేదా నీలో నీ యొక్క ఆత్మ యొక్క శక్తుల నుంచి ఇంకొకతో మాట్లాడుతూ కమ్యూనికేట్ చేస్తూ ఇంకోటి నేర్చుకుంటుంటావు. అంటే అప్పుడు నువ్వేం చేస్తున్నావు? సృష్టిస్తున్నాము. ఫస్ట్ పాయింట్, ప్రతి క్షణం మనం ఏం చేస్తున్నాము? సృష్టిస్తున్నాము. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు question, next question, what we are creating?
What we are creating, ఏం క్రియేట్ చేస్తున్నాం అని క్వశ్చన్ వేసుకోవాలి. క్రియేట్ చేస్తున్నాం అర్థమైపోయింది. తర్వాత రెండు ఉంటాయండి. ఒకటి మనం కోరుకోనివి, డోంట్ వాంట్వి, కోరుకున్నాయి. మనం ఎప్పుడు ఏం సృష్టిస్తుంటాం, ఏదో ఒకటి సృష్టిస్తున్నాం అని తెలిసింది. Don't want అంటే నాకు నచ్చనివి, అంటే నాకు అప్పులు కావాలన్నా వద్దు, తర్వాత నాకు రోగం కావాలన్నా వద్దు, అపజయం కావాలన్నా వద్దు. ఇవి don't want list బోల్డ్ అన్నీ ఉంటాయి మన జీవితంలో మనకు నచ్చనివి. మనకు నచ్చనివి ఇవన్నీ, ఈ పాట అంతా నచ్చనివి. ఇవి మన కోరికలు, ఇవి సృష్టిస్తున్నాం. నాకు రోజు అన్నం కావాలి, ఓకే వస్తుంది ఫుడ్డు. నాకు వేసుకోవడానికి బట్టలు కావాలి, ఓకే వస్తుంది. జాబ్ ఉండాలి, ఉంది. కొంచెం డబ్బులు కావాలి, వస్తున్నాయి. కానీ ఎన్ని వస్తున్నాయి? నువ్వు కోరుకున్న జీవితంలో 5% మాత్రమే నెరవేరుతుంది, 95% ఇది. ఎందుకు సార్? మన జీవితంలో ఇష్టమైనవి 5% ఉన్నాయి, ఇష్టం లేనివి 95% ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే మీ ధ్యాసను ఆలోచనల ద్వారా, ఇంతకుముందు వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం? వర్డ్స్, చర్యలు, వాక్కులు, ఆలోచనలు, ఫీలింగ్స్, ఉద్దేశాలు, ఊహాశక్తి, ఈ ఆరును 95% దీని మీద కేంద్రీకరించిండ్రు, ఈతల మీద కేంద్రీకరించిండ్రు. ఇవి మీకు అత్యంత అవసరమైనవి మాత్రమే నెరవేరుతున్నాయి. ఎందుకంటే మీరు బతకలేరు ఇవి లేకపోతే, తిండి లేకపోతే, బట్ట లేకపోతే. నేను మినిమం ఇంత ఉంటాను ఖచ్చితంగా ఫిక్స్ అయ్యిండ్రు. అది మీకు ఎంత నమ్మకం అంటే మీరు ఎక్కడ పోయినా నీకు కడుపు నిండా అన్నం దొరుకుతుందని మాత్రం నమ్మింటారు, జరిగిపోతుంది. కానీ 1 లక్ష రూపాయలు నాకు అర్జెంటుగా కావాలంటే రావు. ఎందుకంటే ఫుల్ డౌటు. ఈడొచ్చి ఏముంటుందంటే నెగిటివ్లో, నాకెవరు దొరుకుతుంది 1,00,000 రూపాయలు, నాకు అంత సీన్ లేదనుకుంటారు. మీ జీవితంలో మీరు ఈడ ఈ పాయింట్ దగ్గర ఆగాల. అవేర్నెస్, ఎరుక. సృష్టి నుంచి మీరు ఇక్కడికి వచ్చిండ్రు, వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఆగాల. నేను ఇది సృష్టించాలనా, ఇది సృష్టించాలనా, ఇందుట్లో ఏమున్నాయి?
So what we are creating అనే అంశం దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఫోకస్ చేయడం ప్రారంభిస్తాం. క్రియేటింగ్ అనేది మనం ఎప్పుడైనా సరే 6 అంశాలను ఉపయోగించి ఆ పదార్థాలను ఉపయోగించి తయారు చేస్తాం మనం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎరుకతో ఉండాలి. ఏం క్రియేట్ చేస్తున్నాము నేను అన్నప్పుడు మీరు ఏం చెక్ చేసుకోవాలి? చెక్ లిస్ట్ చేసుకోవాలి. అవేర్నెస్ అంటే ఏంటి ఇక్కడ? Check list. Check list ఏంటివి ఇవి? చెక్ లిస్ట్ ఒకటి, యాక్షన్స్ని చెక్ చేయాలి. నేను నా ఇల్లు భద్రంగా ఉండాలనుకుంటున్నా. ఉదాహరణకి నేను బయటికి ఎక్కడికో తిరుపతికో భద్రాచలమో ఎక్కడికో దేవుని ఇంటికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఒక తాళం వేసినాం, ఓకే బాగుంది. రెండో తాళం వేసినాం అంటే నీ ఉద్దేశం ఏంటి? నీ లోపల ఏం ఫీల్ అవుతున్నావు? నువ్వు చర్యల్లో ఏం తెలియజేస్తున్నావు? దొంగలు రావడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నావు. ఇంకేం చెప్పినావు? ఒక వాచ్మెన్ పెట్టినావు. నీ చర్యల్లో నువ్వు నీకు వ్యతిరేకంగా జరుగుతుందేమో అన్న సూచన ఎక్కువ చేసినావు. ఇదంతా చేసి కంపౌండ్ కూడా ఇంకొక పెద్ద తాళం వేసినావు. అప్పుడు నీ చర్యలు ఏం తెలియజేస్తున్నాయంటే మా ఇంట్లో దొంగలు పడతారు అన్న భయం ఉంది. అందరి ఇండ్లల్లో తాళాలు వేసుకొని పోతారు, కానీ తాళం వేసుకొని నిశ్చింతంగా వెళ్ళిపోతారు. దొంగలు పడతారని ఆలోచన చేయరు. ఎక్కువ చేయరు, అతి చేయరు, మినిమం చేస్తారు. ఎంత అవసరమా? ఇల్లు తాళం వేసుకోకుండా పోవాలన్నా అవసరం లేదు, తాళం వేసుకో. కంపౌండ్ గేట్ వేయాలన్నా వేయాలో వేసుకోండి. కానీ ఎంత ఇంత అవసరం, ఇది ఇంతే అవసరం, ఇంత చేసిండ్రు. దాన్ని మించి చేసిండ్రు అనుకోండి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. అతి సర్వత్రా వర్జయేత్. ఔషధము జబ్బు తగ్గడానికి ఇచ్చిండ్రు, జబ్బు ఉన్నప్పుడు ఔషధం వేసుకుంటే అది మీకు పనికొస్తుంది. జబ్బు తగ్గినాక ఇది చాలా మంచిది, డాక్టర్ ఇచ్చిండు, ఇది చాలా విలువైంది, దీన్ని ఎట్లా వేస్ట్ చేయాలి అని మీరు వాడిననుకోండి, విషంగా మారుతుంది. చర్యలు కూడా అంతే. సార్ జాగ్రత్తలు తీసుకోవాలన్నా వద్దా? అతి జాగ్రత్త తీసుకోకండి. అతిగా కష్టపడి ప్రయత్నం చేయక, మీరు 24 గంటలు కష్టపడితేనే నాకు విజయం వస్తుంది అనుకుంటున్నారు. ఈ యాక్షన్ దగ్గర మీరు తప్పు చేస్తున్నారు. మీకు విజయం రాకపోవడానికి కారణం ఈ భూమి మీద అతిగా కష్టపడే వాళ్ళకు విజయాలు రాలేదు.
ఈ చర్యలు ఎంత ఇంపార్టెంటో మిగిలిన అన్ని అంశాలు అంతే ఇంపార్టెంటు. మీ వాక్కులు ఎలా ఉన్నాయి? నిరంతరం మీరు ఇతరులతో సంభాషణ జరుపుతున్నప్పుడు మీ యొక్క వాక్ ఏముంది చెక్ చేసుకోవాలి. నాకు జాబ్ రావాలని నేను అనుకుంటున్నా, లేదా డబ్బు రావాలనుకుంటున్నాను. నేనేం మాట్లాడుతున్నాను? డబ్బు ఈజీగా వస్తుంది అనుకుంటున్నానా? ఓకే, అయితే రైట్, అటువైపే రైట్. డబ్బు అంత కష్టం అండి, డబ్బులు అంత ఈజీగా రావు అన్నారు. వాక్కులలో మీ శక్తి పోయింది. మీరు నెగిటివ్ మాట్లాడుతున్నారు, జాబ్ కోరుతున్నారు, డబ్బు రావాలని ఏదో బిజినెస్ చేస్తున్నారు, బాగా డబ్బు రావాలని ఒక పని చేస్తున్నారు, పని బాగానే చేస్తున్నారు, కరెక్ట్ చేస్తున్నారు. ఒక వ్యక్తి వచ్చి అంటాడు, సార్ మా ఇద్దరు అన్నదమ్ముల హోటల్స్ పక్క పక్కనే ఉన్నాయి, మా అన్నకు కోటీశ్వరుడైండు, నేను ఇట్లనే ఉన్నా, నా హోటల్లోకి గిరాకీ కూడా రాదు, ఇతర లైన్లు కట్టి పనిచేస్తారు, మేమిద్దరం ఒకటే చేస్తున్నాం, ఇద్దరు ఒకటే బిజినెస్, ఒకటే గలీలో ఉన్నాం, ఇతర పక్క పక్కనే ఉన్నాం, నేను అంతే బిల్డింగ్ కట్టినా, నేను అదే పడతా, నేను అంతే ఫేమస్ ఉన్న వ్యక్తినే పెట్టుకున్నా, నా దగ్గరికి బిజినెస్ రావట్లేదు, అక్కడికి ఎందుకు పోతున్నాయి? నీ వాక్కులు సరి చూసుకో, చెక్ చేసుకో వాక్కులు. సేమ్ చేస్తే విజయం రాదు, సేమ్ చేస్తే విజయం రాదు. వాక్కుల కాడ తేడా ఉందేమో చూసుకో. అతని పక్క వ్యక్తి ఎప్పుడు నాకు డబ్బులు వస్తాయి అబ్బా, నాకు బిజినెస్ అద్భుతంగా నడుస్తుంది, ప్రపంచంలో ఎక్కడున్నా నాకు బిజినెస్ నడుస్తుంది. ఎప్పుడు వాక్కులన్నీ ఎలా ఉన్నాయి? పాజిటివ్ వాక్యాలు ఉన్నాయి, విజయానికి సంబంధించిన వాక్కులు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడినా బిజినెస్ ఈరోజు ఈజీ బిజినెస్ చేయడం, ఎందుకు రావు డబ్బులు? నిశ్చింతగా వాక్కులు మాట్లాడుతున్నాడు. ఇంకో వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఈ వాక్కులను తప్పుగా వాడుతున్నాడు. ఇది బాగానే ఉంది, ఇది ఓకే, ఇది ఓకే లేదు, ఇది ఓకే లేదు. ఈ రెండు పర్ఫెక్షన్ ఉండాలి. ఒక వ్యక్తికి పూర్తి విజయం వచ్చిందంటే వాడు అన్నీ పర్ఫెక్ట్ చేసిన అర్థం. సార్ నేను పర్ఫెక్ట్ కష్టపడ్డాను, ఇదిగో మిగిలిన 5లో తప్పులున్నాయి. ఆలోచనలు ఇంటికాడ కూర్చొని నీ ఆలోచన అంతా ఏముంటుందంటే, జనాలకు పిచ్చి పట్టింది, అవతల ఏముంది ఇతల ఏముంది, ఇతల అది ఇది ఒకటే కదా, ఇతలకి రావచ్చు కదా అని జనాలను తిట్టుకుంటుంటాం ఆలోచనల్లో. డబ్బులు ఎక్కువ బాగా తీసుకుంటారో వాళ్ళ దగ్గరికే పోతారు జనాలు అని కోపంతో ఫ్రస్ట్రేషన్తో ఆలోచించుకుంటుంటాం లోపల. వాక్కులు అవే మాట్లాడుతుంటాం. చర్యలు మటుకు బిజినెస్ ఓపెన్ పెట్టుకున్నావు నువ్వు కూడా, వాడు 9 గంటలకు ఓపెన్ చేస్తే నువ్వు 9 గంటలకి, వాడు ఇడ్లీ చేస్తే నువ్వు ఇడ్లీ చేస్తావు, వాడు దానికి రంగు వేస్తే నువ్వు కూడా రంగు వేస్తావు, వాడు అడ్వర్టైజ్మెంట్ ఇప్పిస్తే నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇప్పిస్తావు, వాళ్ళు సెలబ్రిటీ తీసుకొచ్చి ఓపెన్ చేస్తే నువ్వు చేస్తావు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, సేమ్ చేసినావు. వాడు ఏం మాట్లాడుతున్నాడో నువ్వు అది మాట్లాడట్లేదు, అవతల వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడో వాళ్ళు ఆలోచించట్లేదు. ఇవి నీకు తెలియదు కదా.
సరే ఓకే, పైన పైనకి అందరికి చూడేటట్లుగా నాకు కూడా డబ్బులు వస్తాయి, ఇది వస్తుంది అనుకుంటాం. కానీ ఇంటికాడ ఒక్కరుగా ఉన్నప్పుడు ఆలోచనలు ఏమున్నాయి? నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. మనం మొన్న థాట్లో థాట్ పవర్స్ 4 రకాల ఆలోచనల్లో నెగిటివ్లో ఇరుక్కున్నాం. ఏమనుంది? ఇట్లే కొనసాగితే రేపు నేను రెంట్ ఎట్లా కట్టాలి? రెంట్ కట్టకుండా అది మూసేస్తే జనాలు నన్ను ఏమనుకుంటారు? ఇంటికాడ నా భార్య పిల్లలు ఏమవుతారు? థాట్స్ కా నుంచి ఏమవుతారు అన్న ఆలోచన నుంచి ఫీలింగ్స్ క్రియేట్ అవుతాయి, ఎమోషన్స్ క్రియేట్ అవుతాయి, భయం స్టార్ట్ అవుతుంది. అప్పుడు నీ ఊహ, ఇమాజినేషన్, నీ ఊహ ఏమవుతుంది? నిన్ను బయటకు అందరు వచ్చి, అప్పులలో వచ్చి, బ్యాంకులలో వచ్చి నిన్ను ఇంట్లో నుంచి బయటకు పడేసినట్లు థాట్ వస్తుంటుంది. అందరూ వచ్చి తిడుతున్నట్లు, అవమానిస్తున్నట్లు, నువ్వు ఏదైనా ఫంక్షన్కి పోతే నీ బిజినెస్ ఫెయిల్ అయిందంట కదా అన్న ఊహలు వస్తుంటాయి. వాళ్ళు వచ్చి అడుగుతున్నట్లు, ఎవరు వచ్చి అడుగుతున్నారో కూడా నీకు ఇక్కడ ఊహ వస్తుంటుంది. నీ ఉద్దేశం అప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు నీ ఉద్దేశాల దగ్గరికి ఆ ఉద్దేశం అక్కడ ఏం లేదు, అక్కడ ఇంకా ఆ ఉద్దేశం లేదు అక్కడ మీకు. ఇప్పుడు నేనేం చేయాలా? ఊహలు ఇట్లా నెగిటివ్ వస్తున్నాయి, ఫీలింగ్స్లో భయం ఉంది, ఆలోచనలు నెగిటివ్ థాట్స్, వాక్కుల్లో తప్పు మాట్లాడుతున్నా, నాకు బిజినెస్ నడస్తలేదు, నాకు బిజినెస్ నడస్తలేదు, రెంట్కి సరిపోతలేదు, తగినంత శాలరీలు ఇవ్వలేకపోతున్నా, నాకు ప్రాబ్లం ఉంది, నాకు విజయం లేదు, నాకు శని పట్టుకుందేమో, ఎవరైనా చేసిండ్రేమో మొత్తం. కానీ చేసే పనులన్నీ కరెక్టే ఉన్నాయి, ఈడ కరెక్ట్ లేవు. అందరు ఏమనుకుంటారంటే అందరికీ తెలిసిన శాస్త్రం ఇది ఒక్కటే, అందుకే అందరికీ అపజయాలు. ఒకవేళ విజయం వచ్చినా అందులో తృప్తి ఉండకపోవడము. కానీ ఎవరైతే ఆలోచన శాస్త్రాన్ని, సంకల్ప శాస్త్రాన్ని, ధ్యాన శాస్త్రాన్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అవపోసన పడతారో ఈ 5 చెక్ చేసుకుంటుంటాడు ఎప్పుడు. ఈ ఆరు చెక్ చేసుకుంటాడు ఎప్పుడు. ఇవన్నిటిని కరెక్ట్ వాడతాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ ఏంటివంటే, మన కారు నడిపేటప్పుడు బటన్ స్టార్ట్ చేయడం, ఇది వర్డ్స్, వాక్కులు, ఆలోచనలు, స్టీరింగు, ఫీలింగ్స్, బ్రేక్స్, ఎక్సలరేషన్ పెంచాలంటే పెంచవచ్చు, బ్రేక్ చేయాలంటే వేయచ్చు. ఇమాజినేషన్, ఊహ, డెస్టినేషన్, లక్ష్యం ఎక్కడికి పోవాలనో, ఉద్దేశం నేను అక్కడికి వెళ్ళి ఎంజాయ్గా ఉండాలా. ఇవన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి కాబట్టి వాడు కరెక్ట్ హైదరాబాద్లో సినిమా థియేటర్లో ఆ టైంకు సినిమా చూసి మళ్ళీ ఇంటికి సేఫ్గా వస్తాడు, విజయవంతంగా వెళ్ళొచ్చాడు. ఎందుకు? ఇవన్నీ తెలుసు కారు నడిపే వ్యక్తికి. సృష్టించే వ్యక్తికి కూడా ఇవన్నీ తెలవాలి, ఇవన్నిటి పట్ల ఎరుక ఉండాలి, అవేర్నెస్.
ఈ అవేర్నెస్ లేని వ్యక్తులు మొత్తాన్ని నిన్నటిలాగానే మొన్నటిలాగానే మొత్తం నెగటివ్ సృష్టించి రోగాన్ని సృష్టిస్తారు. రోజు దీన్ని పెంచుతారు, డాక్టర్తో పోతారు, రోగం తక్కువైపోయింది. మళ్ళీ ఏం మాట్లాడుతుంటారు ఈ వాకుల్లో వచ్చి, ఈ పొద్దు రేపు వాటర్ పొల్యూషన్ ఉంది, ఈ ఫుడ్ బాగాలేదు, గాలి బాగాలేదు, అన్నీ బాగాలేదు, ఇంకో జబ్బు రావచ్చు, ఇంకో జబ్బు క్రియేట్ అయింది. ఇక్కడ నువ్వు ఎరుకలో లేకుండా ఈ తప్పుడు మాట మాట్లాడినావు, జబ్బు వచ్చింది. నీకు ఇక్కడ ఎరుకలో లేకుండా నీ ఆలోచనలో ఫెయిల్యూర్ పెట్టుకున్నావు, నేను ఫెయిల్ అయితే ఎట్లా అని ఆలోచించినావు, ఫెయిల్యూర్ వచ్చింది. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, 1% పీపుల్ ఉంటారు, వాడు ఈడ ఆగుతాడు, ఫస్ట్ కామ్ అవుతాడు. పొద్దుగాల ఉదయం లేచి కామ్గా అయిపోయి ఫస్ట్ ఇవి చూసుకుంటాడు, పేపర్ మీద రాసుకుంటాడు, నాకు నెలకు 1,00,000 రూపాయలు రావాలి. వాక్కులు కూడా అదే మాట్లాడుతుంటాడు. థాట్స్ కూడా ఎప్పుడు ఆలోచనలంతా ఎప్పుడు పుస్తకాలు చదువుతూనో లేకపోతే గురువుల మాటలు వింటూనో మొత్తం పాజిటివ్ పెట్టుకున్నాడు. ఫీలింగ్స్ను మంచి మంచి ఫీలింగ్స్ ఉత్సాహపూరితంగా ఉండడానికి కావాల్సినవన్నీ చేస్తాడు. ఊహాశక్తి ఎప్పుడు వానికి 1,00,000 రూపాయలు ఉంటే వాడు ఏం చేస్తాడో అదే ఊహిస్తాడు. ఉద్దేశం వాడి మంచి కోసం 10 మందికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఉంటాడు. సో వానికి ఫుడ్ వస్తుంది, జాబ్ వస్తుంది, success వస్తుంది, ఫేమ్ వస్తుంది, జాయ్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఎందుకంటే ఈడ ఓన్లీ ఎరుక, ఈ 5-6 అంశాల పట్ల ఎరుక ఉండి అన్నీ కూడా ఒక్కటే కావాలని కోరుకోవాలి. చర్యల్లో ఒకటి చెప్పి వాక్కులలో ఇంకోటి మాట్లాడితే రెండు శక్తులు, ఒక శక్తి ఇక్కడ పంపించిన ఇంకొక శక్తి ఇక్కడ లాగినాము, ఒక కట్టెను ఇటువైపు లాగినావు ఇటువైపు లాగినావు, అది ఈయనే ఉంటుంది. మాటలతో ఏం చెప్తున్నా నేను, ఒక ఛాయ్ తీసుకురా వద్దు అని చేత్తో చూపిస్తున్నా. మనకు అప్పుడప్పుడు బట్టల షాపుల్లోనూ బంగారు షాపుల్లోనూ 2 కూల్ డ్రింక్ తీసుకురా అని చెప్తుంటాడు అంటాడు. అంటే వాక్కుతోనేమో తీసుకురా అంటున్నాడు, చేత్తోనేమో వద్దంటున్నాడు. వాడు ఏం చేస్తాడు? సైలెంట్ ఉంటాడు, వాడు తీసుకురాడు. మనం ఇదే చేస్తున్నాం ఇక్కడ. అందరం ప్రతి ఒక్కరూ ఎక్కడ స్ట్రక్ అయినంటే నేను అదే చేసిన కదా, నేను బాగా కష్టపడినా కదా, నేను మంచిగా ఉన్నా కదా. నీ వాక్కులు ఎట్లున్నాయి, నీ ఆలోచనలు ఎట్లున్నాయి, నీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, నీ ఊహ ఎట్లుంది, నీ ఉద్దేశం ఏంటి? వీటి పట్ల మనకు ఎరుకలేదు, అసలు మన చర్యల పట్లనే ఎరకలేదు మనకు. ఇప్పుడు చెప్పండి, ఈ ఏం క్రియేట్ చేస్తున్నామో తెలుసుకోవాలంటే వేటిని గమనించాలి? గమనించాలంటే ఫస్ట్ నాకేం కావాలి? ఎరుక డెవలప్ రావాలి, ఎరుక కావాలి. మనందరికీ లేనిది ఏంటంటే ఎరుకనే. అంటే మన జీవితంలో నష్టము కష్టము అన్నిటికీ కారణం ఎరుక లేకపోవడం వల్ల వస్తుంది.
నేను బండి నడుపుతున్నాను, రోడ్డు మీద గుంతుంది, నా వెనకొచ్చిన వ్యక్తి దాటిపోయిండు, నా ముందర పోయిన వ్యక్తి దాటిపోయిండు, నేను మాత్రం ఆ గుంతలో పడ్డా. కారణం ఏంటి? వాడు చక్కగా చూసుకొని ఆ గుంతను ఎట్లా నడపాలో తెలుసుకున్నాడు కాబట్టి ఆ గుంత పట్ల ఎరుక ఉంది, పర్ఫెక్టే. కానీ ఆ టైంకి ఎరుక కోల్పోతే, డ్రైవింగ్ బాగొచ్చు, తాగి నడిపితే, ఫోన్ మాట్లాడుతూ నడిపితే ఆ గుంతలో పడతాం. నీకు ఇవన్నీ తెలిసినంత మాత్రాన కుదరదు, దాన్ని అప్లై చేయాలి. ఎప్పుడు నిరంతరం ఎరుకలో ఉండాలి. వర్ధమానము. నువ్వెప్పుడు ఈ క్షణంలో ఉంటే నువ్వు ఎరుకతో ఉంటావు. అప్పుడు నీ వాక్కులు నీకు తెలుస్తాయి, నీవేం ఆలోచిస్తున్నావో నీకు తెలుస్తుంది, నువ్వు ఏం ఫీల్ అవుతున్నావో తెలుస్తుంది, ఇది నీదేనా లేకపోతే ఇంకొకటి మీద కోపంతో చేస్తున్నావో తెలుస్తుంది, అందరి కోసం గొప్ప కోసం నిన్ను త్యాగం చేసుకొని పోయి దాంట్లో ఇరుక్కుంటున్నావో తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఇదంతా దాటేసి శక్తిని మొత్తం ఇటువైపు పంపిస్తావు, ఇటువైపే ఇటువైపే పంపిస్తావు, ఇటువైపు పంపిస్తావు. మెల్లమెల్లగా 2% నుంచి 95, 8%, ఇది 98% మన జీవితంలో దుఃఖం, 2% విజయం. నీ ఎరుక ఎంత పెరుగుతుందో నీ ఇది ఎంత పెరుగుతుంది. నీ ఎరుక ఎంత పెరుగుతుందో నీ యొక్క జీవితంలో నువ్వు కోరుకున్న విషయాలు అన్నీ పెరుగుతాయి. మరి ఎరుక చేయాలంటే ఏం చేయాలి? స్టెప్ 1 ధ్యానం. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఓతోన కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి వర్ధమానంలోకి రావాలి. ఇది నెంబర్ 1 స్టెప్. నెంబర్ 2, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఏం చేయాలి? గమనించడం మొదలుపెట్టాలి. ఇప్పుడు మనకేం అవసరం అవుతుంది? క్రియేషన్ని మనం చేంజ్ చేయాలనుకుంటున్నాం. సో అవేర్నెస్ వచ్చింది మనకు. దీన్ని ఎట్లా సాధించుకోవాలి? అవేర్నెస్ పెరిగితే మన జీవితం మారుతుంది అనుకున్నాం కదా. ఫస్ట్ మెడిటేషన్, తర్వాత రెండోది ఏంటి? ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి ఎప్పుడు. అంటే ఎప్పుడు ఎక్కువగా గతం గురించి ఊరికే గతము లేదా భవిష్యత్తు, గతము లేదా భవిష్యత్తు ఉండకూడదు, వర్ధమానంలో ఉండాలి. అప్పుడు ఎరుక పెరుగుతుంది. మూడోది అబ్జర్వేషన్. ప్రతిదీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నీ చుట్టూ ఉన్న ఏమేమి ఉన్నాయో ఫస్ట్ టైం తీసుకొని దాన్ని గమనించండి. Observation without judgement.
నాలుగోది సైలెన్స్. ఊరిక మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటుంటే నువ్వు దేని గురించి మాట్లాడతావు? భవిష్యత్తు గురించి అన్నా మాట్లాడతావు, లేదన్నా గతం గురించి అన్నా మాట్లాడతావు. వర్ధమానంలోంచి స్కిప్ అయిపోతాం. కాబట్టి కీప్ సైలెన్స్. వీలైనంత ఎక్కువ మౌనం ప్రాక్టీస్ చేయి, ఎరుక పెరుగుతుంది. ఎరుక పెరిగితే ఏమవుతుంది? నీ క్రియేషన్లో నీకు ఇష్టమైనది పెరుగుతుంది. అబ్జర్వేషన్ ఎప్పుడూ ప్రతి క్షణం టైం దొరికితే, నాకు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బస్ స్టాండ్లో కూర్చున్నా, లేకపోతే ఒక స్టేడియం దగ్గర కూర్చున్నా, కొత్త ప్లేస్కి వెళ్ళినాం, మొత్తం చెట్లు పుట్టలు, ఏది ఇది మంచిగా ఉంది, ఇది చెట్టగుంది, ఇది చెట్టు, ఇది గ్రీన్గా ఉంది, ఇది పెద్దగా ఉంది, ఇక్కడ ఇది కట్టింటే బాగుండే, ఇది వేస్ట్ చేసిండ్రు, అది చేసిండ్రు, ఏ జడ్జిమెంట్ లేకుండా మౌనంగా సైలెంట్గా గమనిస్తూ ఉండండి. ఎంత మీరు గమనిస్తూ ఉంటారో, ఎంత గమనిస్తుంటారో, ఎంత గమనిస్తుంటారో. ఒక వ్యక్తి ఆడ అన్నం తింటున్నాడు, చూడండి ఎట్లా తింటున్నాడు, టెన్షన్ టెన్షన్గా తింటున్నాడా, స్పీడ్గా తింటున్నాడా, స్లోగా తింటున్నారా, ఫోన్ చూస్తూ తింటున్నాడా, మాట్లాడుతూ తింటున్నాడా, ఆ చేతులు ఎలా కలుపుతున్నాడు, ఆయనను గమనించండి. మీరు తినేటప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని గమనించుకోండి. Observe other and observe yourself. దీని ద్వారా ఎరుక అద్భుతంగా పెరుగుతుంది. ప్రజెంట్ మూమెంట్లో ఎప్పుడు నిన్నటిది నిన్నటిది పక్కకెట్టండి, అవసరం ఉంటే నిన్నటి గురించి నేను ఆలోచిస్తాను, లేకపోతే రేపటి గురించి ఆలోచిస్తా. ఇంకా మిగతా టైం అంతా ఏం అవసరం ఉంది? ఇప్పుడు ఈ క్షణంలో నేను భోజనం చేస్తున్నా, భోజనమే చేస్తా. నా ఫ్రెండ్తో నా ఫ్రెండ్ గురించి నాతో మంచిగా మాట్లాడతాము, లేదా సినిమా చూసుకుంటాము, ఎంజాయ్ చేస్తుంటాము, బుక్ చదువుకుంటాము, మంచి సంగీతం వింటుంటాము. అన్నిటికన్నా మోస్ట్ పవర్ఫుల్ ధ్యానం. టైం దొరికినప్పుడల్లా ధ్యానంలో కూర్చోండి, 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 మెడిటేషన్ కూర్చోండి. థాట్స్ అన్నీ నెగిటివ్ చెత్త అంతా పోతుంది, ఎరుక పెరుగుతుంది. Awareness is the key point if you want change your complete life. నీ జీవితాన్ని చేతుల్లోకి తెచ్చుకోవాలంటే, ఆ టూల్స్ అన్నీ వాడాలంటే, ఆ నెగిటివ్ థాట్స్ల నుంచి నెగిటివ్ థాట్స్ పోవాలి, అవన్నీ పోవాలంటే మొత్తం key point is awareness. Awareness, ఎరుక. ఆ ఎరుకను పెంచుకోవడానికి కొన్ని చెప్పాను, ముందు ముందు వీడియోలో ఇంకేం తెలుసుకుందాం. Okay, thank you very much.